Shri Varahi మాత్రే నమః. శ్రీ Varahi దుర్గా ద్విశక్తి పీఠమునందు ఇరవై ఎనిమిది పది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం నాడు శ్రీ Varahi దుర్గా ద్విశక్తి పీఠమునందు annadhanam నిర్వహించు భక్తుల పేర్లు: శ్రీలంక వాస్తవ్యులు బి రాజరాజేశ్వరి గారు, వీళ్ళ కుటుంబ సభ్యులు. వీళ్ళందరికీ అమ్మవారి ఆశీస్సులని, వీరు చేసే ప్రతి పనిలోనూ అమ్మవారు తోడుగా ఉండాలని, వీరు చూసే ప్రతి ముఖ్యమైన పని తొందరగా నెరవేరేలా అమ్మవారు చేయాలని మనసారా కోరుకుంటూ అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, సుఖీభవ సుఖీభవ, అన్నదాత సుఖీభవ. అన్ని దానముల కన్నా annadhanam మిన్న. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అలాంటి అన్నదానంలో ప్రతి ఒక్కరూ పాల్పంచుకుని అమ్మ కృపకు పాత్రలు కావాలని మనసారా కోరుకుంటూ శ్రీ Varahi మాత్రే నమః.
భానుపురరత్న.